Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రాస్తుంది ఎవరో కానీ వాళ్ళకి దండేసి దండం పెట్టాలి అంటూ కూడా ఒక టైటిల్ పెట్టున్నాను నేను. నిజంగా గత కొంతకాలంగా ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమైన ఈ 1.5 ఇయర్ కాలంలో, సారీ ప్రతిపక్షం కూడా కాదు, ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నేతగా కూడా పనికిరారు అని చెప్పి జనం ఆయనకు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. సో 11 సీట్లకే పరిమితం అయ్యాడంటే ఆయన ప్రతిపక్ష హోదా కూడా రానట్టే. సో అలాంటి జగన్ అంటే ఆయన కేవలం టీడీపీ చెప్తున్నట్టు పులివెందుల ఎమ్మెల్యేనో లేకపోతే వైఎస్ఆర్సీపీ అధినేతగానో మాత్రమే మనం పిలవాల్సి ఉంటుంది. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు 1.5 ఇయర్ కాలంగా కాకుంటే ప్రతిపక్షం ఏదీ లేదు కాబట్టి ఆయన్ని వైఎస్ఆర్సీపీని ఈరోజు ప్రతిపక్షంగానే మనం మాట్లాడాల్సి ఉంటుంది. ఈరోజు అలాంటి జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర కాలంగా అంటే ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత ఆయన మాట్లాడుతున్న విధానం కానీ, బయట ఎక్కడైతే బహిరంగ సభల్లో కానీ, అదేవిధంగా పార్టీ వేదికల మీద కానీ, అదేవిధంగా ప్రెస్ మీట్స్లో కానీ ఆయన బిహేవ్ చేస్తున్న విధానం అదొక లెక్క. ఒక రెంటపాళ్ళ పర్యటనలో సింగయ్య తల మీదకి పుచ్చకాయ మీదకి ఎక్కించినట్టు తన కారుని ఎక్కించను, అదే స్థాయిలో బంగారుపాలెంలో మామిడికాయల మీదకి కారు ఎక్కించడం, అంటే మామిడికాయలకి తలకాయలకి తేడా తెలియకుండా ఆయన బిహేవ్ చేసిన విధానం, అది ఆయన యాటిట్యూడ్ అనుకుందాం. అది పక్కన పెడితే ఆయన మాట్లాడే మాటలు, ఆయన డెలివర్ చేస్తున్న స్పీచ్, ఇది పదే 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 చర్చనీయాంశం అవుతోంది. అందుకు కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా ఒక పిఆర్ టీం ఉంటుంది, పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఉంది. ఆ పిఆర్ టీము చాలా పర్ఫెక్ట్గా కొన్ని ఇష్యూల మీద బాగా వర్కౌట్ చేస్తుంది, బాగా స్పీచ్ని ప్రిపేర్ చేస్తుంది. ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కూడా అంతకుముందు ఏదైతే 2014 ముందు 2014 నుంచి పాదయాత్ర చేసిన 5 ఏళ్ళు ఏ రూపంలోనూ ఆ పిఆర్ టీం ప్రతిదీ కూడా అప్డేట్ చేసి ఇస్తూ ఉంటుంది. ఆ అంశాలనే ఆయన మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ప్రత్యేకించి 14 నుంచి 19 వరకు అంటే ఆయన ఓడిపోయిన తర్వాత రిలీజ్ అయ్యాడు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళ లైజనింగ్తోని ఆ రోజు పీకే లాంటి వాళ్ళని వ్యూహకర్తగా నియమించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. చాలామందికి వ్యూహకర్తలు ఉంటారు, ఈవెన్ చంద్రబాబు నాయుడుకైనా రాజశేఖర రెడ్డికైనా ఇంకొకరికైనా. కానీ వాళ్ళు ఎవరు కూడా వ్యూహకర్తలను తీసుకొచ్చి జనం ముందు పెట్టి వీళ్ళే నా వ్యూహకర్తలు, ఇతని నుంచే నేను సలహాలు తీసుకుంటా ఉన్నాను, నీ సలహాల మీదుగానే నేను పార్టీని నడిపిస్తున్నానని కూడా ఎవరు చెప్పరు. బట్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు ఆ రోజు తన పార్టీ ప్లీనరీ వేదికగా మంగళగిరి సభలో ప్రశాంత్ కిషోర్ని జనం మొత్తానికి కూడా పార్టీ క్యాడర్ మొత్తానికి పరిచయం చేసే ప్రయత్నం చేసి విమర్శల పాలు కూడా అయ్యారు. అయితే పీకే లాంటి వాళ్ళ సలహాలు కావచ్చు, వాళ్ళ టీం రిషి అండ్ టీం, పీకే కింద ఐప్యాక్ టీం ఉండేది, రిషి అండ్ టీం దాన్ని చూసుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళు ఇచ్చిన ఏదైతే స్ట్రాటజీస్ కావచ్చు అవే వర్కౌట్ చేస్తూ బ్లంట్గా వాళ్ళనే ఫాలో అయ్యేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు కొన్ని డైలాగ్స్ కూడా, వాళ్ళు కొంతమంది తెలుగు వ్యక్తులు కూడా ఉన్నారు, వాళ్ళు కొన్ని డైలాగ్స్ కూడా వాళ్ళకి ఆయన చేస్తూ ఉండేవాళ్ళు. మనం చూసినట్లయితే నేను ఉన్నాను నేను విన్నాను కానీ, అదేవిధంగా మాట తప్పను మడమ తిప్పను అని జగన్మోహన్ రెడ్డి చెప్పే డైలాగులు కానీ, ఎన్నికల నాటికి ఒక్క ఛాన్స్ నినాదం కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి జాలువారిన ఆణిముత్యాలు. ఇవన్నీ కూడా పీకే టీం కానీ ఆయన పక్కనే ఉన్న టీం కానీ పర్ఫెక్ట్గా దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండేది. ఒకప్పుడు మనం చూసినట్లయితే స్టార్టింగ్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన కొత్తల్లో వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు పార్టీని కానీ, అదేవిధంగా షర్మిల, ఎస్పెషల్లీ షర్మిల పాదయాత్ర దగ్గర నుంచి అన్ని విషయాల్లో ఆయన ఇన్వాల్వ్ అవుతూ ఉండేవాళ్ళు. ఇక పార్టీ విషయానికి వచ్చినట్లయితే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు అప్పుడు జైల్లో ఉన్నప్పటికీ పార్టీలో కొణతాల రామకృష్ణ దగ్గర నుంచి మైసూరారెడ్డి దాకా వీళ్ళంతా కూడా పార్టీ నిర్ణయాలను ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండేవాళ్ళు. శోభా నాగిరెడ్డి లాంటి వాళ్ళు విజయమ్మ వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక అదేవిధంగా చూసినట్టు జగన్ స్పీచ్ల దగ్గరికి వచ్చేటప్పటికే జీవీడి కృష్ణమోహన్ తెచ్చుకున్నారు, అప్పుడు సీనియర్ జర్నలిస్ట్ ఆయన. సో ఆయన తెచ్చుకున్నారు. ఆయన పర్ఫెక్ట్గా జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఫ్రేమ్ చేయడం కానీ, ఎప్పటికప్పుడు విషయాల మీద జగన్మోహన్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, ఇదంతా ఈ ట్రాన్స్ఫర్మేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉండేది. పిఆర్ వ్యవస్థ కూడా అంతే బాగుండేది. ఇక జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా వ్యవహారాలని కింద స్థాయిలో సజ్జల, పై స్థాయిలో భారతీరెడ్డి చూసుకుంటూ ఉండేవాళ్ళు. అప్పటికి మనం చూస్తే రామ్మూర్తి, మూర్తి లాంటి జర్నలిస్టులు కూడా, సీనియర్ జర్నలిస్టులు కూడా జగన్మోహన్ రెడ్డి తరపున పనిచేశారు. అలా ఒక పర్ఫెక్ట్ టీం ఉండేది. సో 14 నుంచి 19 దాకా జగన్మోహన్ రెడ్డి వారం వారం ఆయన జైలుకి వెళ్ళి కోర్టుకు అటెండ్ అయ్యి వస్తున్నప్పుడు, సారీ జైలు కాదు కోర్టుకు అటెండ్ అయ్యి వస్తున్నప్పటికీ అంత పర్ఫెక్ట్గా పాదయాత్రను ఎగ్జిక్యూట్ చేయడం, ఆ డైలాగులు చెప్పించడం, ప్రమోట్ చేయడం, పీకే లాంటి వాళ్ళ టీం ఇచ్చిన ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయడం, ఇవన్నీ భారతిరెడ్డి అండ్ టీం కూడా పర్ఫెక్ట్గా దాన్ని చూసుకుంటూ వచ్చింది. అందుకే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా అన్ని రోజులు జనం మధ్య ఉండగలిగారు. జనం కూడా ఆయన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. వైఎస్ బిడ్డ కదా ఒక్కసారి చూద్దాం అనుకున్నారు. అందుకే ఒక్క ఛాన్స్ నినాదం కూడా అంత సీరియస్గా జనంలోకి వెళ్ళింది. అంత బాగుండేది. ఈ జగన్మోహన్ రెడ్డి స్పీచ్ వినడానికి కూడా అంత బోరింగ్ ఉండేది కాదు. ఎక్కువసార్లు రిపిటేషన్స్ ఉన్నప్పటికీ కొన్ని డైలాగులు మాత్రం బాగుండేవి, జనాన్ని అయితే మాత్రం ఆకట్టుకున్నాయి. ఇక పిఆర్ టీం విషయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అది మరో లెక్క అనమాట. ఎందుకంటే అధికారంలోకి వస్తే ఎవరికైనా కొంత క్వశ్చన్ ఉంటుంది, కొంత లెదర్జీ వచ్చేస్తుంది. బట్ జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి మాత్రం కళ్ళకి పొరలు కమ్ముకొని వెళ్ళిపోయాయి. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి కింద సజ్జల రామకృష్ణారెడ్డి ప్రధాన సలహాదారుగా ఉండేవాళ్ళు. ఆయన కింద ఆల్మోస్ట్ సీఎంఓలో 100 మంది పనిచేసేవాళ్ళు సలహాదారులుగా. వీళ్ళందరికీ కేవలం శాలరీస్ ఇచ్చి పోషించడమే తప్ప వాళ్ళ సలహాలను జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఫాలో అయ్యే ప్రయత్నం చేయలేదన్నది వాస్తవం. తను నమ్మిన ఇంటెలిజెన్స్ వ్యవస్థనో లేకపోతే సజ్జల లాంటి వాళ్ళు మధ్యలో ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి గేట్ దగ్గర ఆపేసి ఆయన వాటి విషయాల్ని, వాళ్ళు చెప్పిన విషయాల్ని మ్యానిపులేట్ చేసి జగన్ దగ్గర చెప్పడమో తప్ప అంత సీరియస్గా జగన్మోహన్ రెడ్డి పిఆర్ టీంని ఫాలో అయిన సందర్భం అయితే లేదు అప్పుడు. ఇక సోషల్ మీడియా టీంని సజ్జల భార్గవ్ రెడ్డి చూస్తూ ఉండేవాళ్ళు. ఏ స్థాయిలో సోషల్ మీడియా ఒక అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది 5 ఏళ్ళు అనేది కూడా మనకు తెలిసిందే. సో అలా ఇక 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏది చేసినా చెల్లుతూ వచ్చింది. ఇక వన్స్ ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు లేరు, ఆయన అంత దారుణంగా ఓడిపోతున్నారు అని. ఇచ్చి సలహాలు ఇవ్వడానికి ధైర్యం చేసిన వాళ్ళు ఆ పార్టీలో ఎలాగూ ఉండలేరు, ప్రభుత్వంలో కూడా ఉండలేరు, అది వేరే విషయం. ఇక మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకి జగన్మోహన్ రెడ్డి పరిమితం అయిన తర్వాత ఈరోజు జీవీడి కృష్ణమోహన్ లాంటి వాళ్ళు, ఆయన అద్భుతంగా స్క్రిప్ట్ రాసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి కోసం, అలాంటి వాళ్ళంతా కూడా సైడ్కి వెళ్ళిపోయారు. సజ్జల భార్గవ్ మీద సోషల్ మీడియాకి సంబంధించి కేసులు పడుతూ ఉన్నాయి. మరోవైపు పార్టీలో ఓడిపోయిన వాళ్ళు, పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కారణంగానే పార్టీ ఓడిపోయిందని చెప్పి విమర్శిస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తిని పక్కన పెట్టుకున్నారు. ఆయన పక్కన పెట్టాలి అని కోరుతుంటే బట్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి పక్కన పెట్టకుండా తన పక్కనే పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఈరోజు సజ్జల పార్టీకి ఫుల్ టైం అధ్యక్షుడిగా ఆయన పనిచేస్తూ ఉంటే జగన్ పార్ట్ టైం అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాడు. అంటే మరొకసారి సజ్జల డామినేషన్ కూడా ఎక్కువైంది పార్టీలో. ఇంకోవైపు చూసినట్లయితే గతంలో ఆ పిఆర్ టీంలోనూ కొంతమంది మంచిగా ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. అలాంటి నేతలు ఎవరిని కూడా, ఆ పిఆర్ టీంలో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా ఈరోజు ఆ ముగ్గురు నలుగురు ఉంచే ప్రయత్నం చేయట్లా. ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న బాండింగ్, సిన్సియర్ ఫెలోస్ అక్కడ ఉంటే ఆ బాండింగ్ ఉండదు జగన్మోహన్ రెడ్డితో వాళ్ళకి, ఆ చేతగాని వాళ్ళకి. సో అదేవిధంగా చూస్తే ఈరోజు ధనుంజయ దగ్గర నుంచి అందరూ కూడా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో వాసుదేవరెడ్డి దాకా అందరూ అరెస్ట్ అయిన పరిస్థితి ఉంది, సలహాలు ఇచ్చేవాళ్ళు. ఇక కృష్ణమోహన్ రెడ్డి కూడా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి మొన్న రిలీజ్ అయ్యారు, అది వేరే విషయం. ఇలా మనం చూసినట్టయితే పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు ఈ రోజున. చెవిరెడ్డి లాంటి వాళ్ళకి ఒక టీం ఉన్న సఫాలజీ టీం, ఆయన కూడా పాపం లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నారు. ఇక మొత్తం కూడా ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిన వాళ్ళంతా చాలామంది టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రిజైన్ చేసి కొంతమంది అబ్స్కాండ్ కూడా కావడం జరిగింది కేసులు పడతాయని భయంతో. సో అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పర్ఫెక్ట్గా ఆయన టీంని ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు లేకుండా పోయారు. ఋషి అండ్ టీం వైఫల్యంతో వాళ్ళని తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. కొత్త వ్యూహకర్తలు నియమించుకుంటారని వార్తలు వస్తున్నాయి, ఇంకా ఆ విషయం మీద ఒక క్లారిటీ లేదు. సో జగన్మోహన్ రెడ్డి ఏ ప్రెస్ మీట్ పెట్టినా అక్కడ ఉన్న ఎవరో చేతగాని చేత కాకుండా సగం సగం వంట వండి వారుస్తూ ఉన్నారు స్క్రిప్ట్ రూపంలో. పూడి శ్రీహరి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి పిఆర్ఓగా వ్యవహరిస్తున్నారని చర్చ వస్తున్నప్పటికీ అసలు ఆ స్క్రిప్ట్ రాస్తుంది ఎవరు అనేది వైఎస్ఆర్సీపీలోనే చాలా చర్చ నడుస్తూ ఉంది. ప్రతిదీ నెగిటివ్గా ఒక డంప్ చేసే ప్రయత్నం జరుగుతోంది. యాజ్ it ఈజ్గా దాన్ని రాసిస్తే జగన్మోహన్ రెడ్డి కనీసం ముందు ప్రీఫేజ్లో దాన్ని చూసుకోకుండా దాన్ని వచ్చి మీడియా ముందు పద్దాకులు పేపర్ చూసుకుంటే చదివేస్తున్నాడు ఆయన. అది బహిరంగ సభ అయినా ఇంకోటైనా. నిజానికి ఆయన ఒకటి అనుకుంటారులా ఉంది, పిఆర్ టీం ఇంకోటి చెప్తారులా ఉంది, ఆయన చుట్టూ ఉన్న నేతలు ఇంకోటి చెప్తారు. మొత్తానికి ఇవన్నీ కలిసి ఏదో ఒకటి చెప్దాం అనుకుంటే ఆయన సొంత మీడియాలో ఇంకోటి వస్తుంది. సో ఇవన్నీ కలిసి చెప్దాం అనుకుని ఆయన వచ్చేలోపు ఆయన చెవిలో ఆయన చేతిలో ఒక పేపర్ పెడతారు. సో పాపం వీటన్నిటిని మిక్సీలో వేసి తీసి ఏదో చెప్పబోయి ఇంకేదో ప్రజెంట్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో నేను మనం చూస్తే ఒకే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే అసలు అలా ఎలా చెప్తారు ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అనేది అందరికీ ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి 3 గంటల ప్రెస్ మీట్ పెడితే అదంతా ఏటో వెళ్ళిపోయింది. ఒకే ఒక డైలాగు, మైండ్కి డేటాను అప్లై చేస్తే అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక ట్రోలింగ్ మెటీరియల్గా మారారు సోషల్ మీడియాకి. అంత దిక్కుమాలిన స్క్రిప్ట్ రాసేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. అసలు నిజంగా ఆయన్ని పూర్తి స్థాయిలో ఆ 11 సీట్లకు కూడా లేకుండా పరిమితం చేస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా అసలు అక్కడ లోటుపాట్లు గమనించి తన టీంని పర్ఫెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారన్నది ఆ పార్టీలో నడుస్తున్న చర్చ. ఇప్పటికైనా తనకు రాసిస్తున్న స్క్రిప్ట్ మీద, తను చదువుతున్న స్క్రిప్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి కనీసం వాటి మీద తరోగా ప్రాక్టీస్ అన్నా చేస్తే బాగుంటుంది మీడియా ముందుకు వచ్చే ముందు. ఆయన తాను మాజీ ముఖ్యమంత్రి అన్న విషయం కూడా మర్చిపోయి స్క్రిప్ట్ పట్టుకొని చదువుతూ ఉండి ఈరోజు నవ్వులు పాలవుతున్న పరిస్థితి పార్టీని కూడా రోడ్డు మీద నిలబెడుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.